హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఫోర్ వీలర్ మార్కెట్లో ఇండియాలో ఎన్నో కంపెనీలు వచ్చాయి, పోయాయి. కానీ ఇండియాలో ప్రతి రెండవ కార్ మారుతిది మాత్రమే అమ్ముడవుతుంది. మారుతి గత 40 సంవత్సరాల్లో 25 మిలియన్ కార్స్ ప్రొడక్షన్ చేసింది. మరియు రానున్న రోజుల్లో కూడా దీని స్పీడ్ ఏమాత్రం తగ్గే అవకాశం లేదు. ఎందుకంటే మారుతి 800 దగ్గర నుండి మొదలుపెట్టి ఈ కంపెనీ యొక్క ఓమ్ని, ALTO, జిప్సీ మరియు SWIFT లాంటి రిలయబుల్, ఫ్యూయల్ ఎఫిషియెంట్ మరియు చౌకైన కార్స్ ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఇండియన్స్కి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయింది. ఈ కంపెనీ యొక్క ప్రారంభం ఒక ప్రభుత్వ కంపెనీగా 1971లో శ్రీమతి INDIARA Gandhi ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. తన చిన్న కొడుకు సంజయ్ గాంధీ మరణం తరువాత ఈ పీపుల్స్ కార్పై ఆవిడ ఆసక్తి చూపించారు. కానీ ఫ్రెండ్స్, మారుతి ప్రారంభానికి సంజయ్ గాంధీకి కనెక్షన్ ఏంటి? అసలు ఈ కంపెనీకి నిజమైన యజమాని ఎవరు? మీరు గమనించినట్లయితే మారుతీ సుజుకి లోగోలో నుండి ఇప్పుడు మారుతి మాయమైపోయింది. అసలు ఏం జరిగింది? ఈరోజు ఈ ఎపిసోడ్లో ఈ ప్రశ్నలన్నిటికీ జవాబులతో పాటు మారుతీ సుజుకి యొక్క ప్రారంభం నుండి నేటి వరకు జరిగిన ఆసక్తికరమైన ప్రయాణాన్ని క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వామ్మో, అప్పట్లో ఇలా జరిగిందా అని మీకే అనిపిస్తుంది. కాబట్టి ఎక్కడ పాయింట్ మిస్ అవ్వకుండా పూర్తిగా స్టోరీని చూసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అది 70వ దశకం. స్వతంత్రం తర్వాత అప్పుడప్పుడే ఇండియా తన కాళ్లపై తాను నిలబడే ప్రయత్నం చేస్తుంది. దేశం నలువైపులా ఆకలి బాధలు, జనం జేబులో డబ్బు లేదు, లేక చేయటానికి ఉద్యోగాలు లేవు. ఆ సమయంలో ఒక మిడిల్ క్లాస్ మనిషికి సొంత కార్ ఉండటం అంటే అది కేవలం ఒక కల మాత్రమే. ఎక్కువగా కార్లన్నీ విదేశాల నుండే ఇంపోర్ట్ చేసేవారు. కేవలం ధనవంతులు మాత్రమే వాటిని ఎఫోర్డ్ చేయగలిగేవారు. అయితే దేశంలో అధికారంలో కూర్చున్న కాంగ్రెస్ పార్టీ మరియు ప్రధాని శ్రీమతి INDIRA Gandhi ఒక పీపుల్స్ కార్ని తయారు చేయాలని సీరియస్గా ఉన్నారు. ఈ కార్ చౌకగా, ఎఫిషియెంట్గా మరియు పూర్తిగా స్వదేశీదై ఉండాలని వారి ఆలోచన. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఇండస్ట్రియల్ రెవల్యూషన్కి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ బాగా ఉండటం తప్పనిసరి. ఆ సమయంలో INDIRA Gandhi గారి చిన్న కొడుకు సంజయ్ గాంధీకి 25 సంవత్సరాల వయసు. చదువులో ఆయన యావరేజ్. అయితే స్కూలింగ్ ముందుగా ఇండియాలో మొదలైన తర్వాత స్కూలింగ్ స్విట్జర్లాండ్లో హాస్టల్లో ఉంటూ పూర్తి చేశారు. యూనివర్సిటీ కోసం ఆయన అడ్మిషన్ ఏమీ తీసుకోలేదు. కానీ ఆటోమోటివ్ ఇండస్ట్రీ పట్ల ఆసక్తి ఎక్కువగా ఉండటం వల్ల ఆయన ఇంగ్లాండ్ దగ్గరలో రోల్స్ రాయిస్ కంపెనీలో 3 సంవత్సరాల పాటు అప్రెంటిస్గా పనిచేశారు. కార్ రేసింగ్ మరియు ఎయిర్ క్రాఫ్ట్ అక్రోబెటిక్స్ అంటే ఆయనకు మక్కువ ఎక్కువ. ఇక ఇప్పుడు మన మారుతి జర్నీలోకి తిరిగి వద్దాం. 1970లో సూర్యరామ్ మారుతి టెక్నికల్ సర్వీసెస్ అనే పేరుతో ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ రిజిస్టర్ అయింది. ఈ కంపెనీ పర్పస్ ఏంటంటే వాహనం యొక్క డిజైన్, అసెంబ్లింగ్ మరియు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్కి సంబంధించి ట్రైనింగ్ ఇవ్వటం. 1971లో ప్రధాని INDIRA GANDHI మరియు ఆమె క్యాబినెట్ వారి పీపుల్స్ కార్ ప్రాజెక్ట్ను నిజం చేసేందుకు MTSPLను సెలెక్ట్ చేశారు. మరియు కంపెనీ యాక్ట్ ప్రకారం ఈ సంస్థను ఎక్వైర్ చేసి దాని పేరును మారుతి లిమిటెడ్గా మార్చారు. మరోవైపు సంజయ్ గాంధీ కూడా తన అప్రెంటిస్ పూర్తి చేసి ఇండియా తిరిగి వచ్చారు. ఇందిరా సంజయ్నే ఈ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ను చేశారు మరియు కార్లు తయారు చేయడానికి ఈ కంపెనీకి లైసెన్స్ కూడా జారీ చేశారు. ఈ నిర్ణయాన్ని చాలామంది వ్యతిరేకించారు. కానీ ఎదురుగా వచ్చి ఇందిరాగారితో మాట్లాడే ధైర్యం అప్పట్లో ఎవరికుంది? దీంతో మిడిల్ క్లాస్ వారికి ఒక మంచి మేడ్ ఇన్ కార్ను అందించడానికి సంజయ్ గాంధీ పూర్తిగా సంసిద్ధమయ్యారు. చాలా ఇంటర్నేషనల్ బ్రాండ్స్తో కలిసి పార్ట్నర్షిప్లో పనిచేద్దామని ప్రపోజల్ కూడా ఇచ్చారు సంజయ్. కానీ ఏ బ్రాండ్ నుండి కూడా పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు. దీంతో ఏదో విధంగా ఆయనే ఒక ప్రోటోటైప్ మోడల్ను కూడా తయారు చేశారు. కానీ దాని ప్రొడక్షన్ ఎప్పటికీ జరగలేదు. ఇక మారుతి యొక్క మేనేజ్మెంట్ బోర్డ్ ఇది జరగదులే అని డీలా పడిపోయింది. ఇంతలో 1975 రానే వచ్చింది. దేశంలో ఎమర్జెన్సీ. సంజయ్ గాంధీ పూర్తిగా పాలిటిక్స్ వైపు డైవర్ట్ అయిపోయారు. మారుతి లిమిటెడ్ ఎన్నో కష్టనష్టాలను భరిస్తూ వచ్చింది. ఇక ఎమర్జెన్సీ తర్వాత 1977లో మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి కాగానే కంపెనీని క్లోజ్ చేపించేశారు. ఇంతలో 1980లో విమాన ప్రమాదంలో సంజయ్ గాంధీ మృతి చెందారు. అదే సంవత్సరం కాంగ్రెస్ మళ్లీ పవర్లోకి వచ్చింది. ఇందిరాగారికి సంజయ్ చావుతో బలమైన దెబ్బ తగిలింది. ఆమె తన కొడుకు యొక్క మేడ్ ఇన్ ఇండియా కార్ ప్రాజెక్ట్ను పూర్తి చేయవలసిందిగా ఆదేశించారు. మరియు పబ్లిక్ సెక్టార్ యూనిట్కి ఫాదర్గా చెప్పబడే డాక్టర్ కృష్ణమూర్తి గారి శ్రమతో మారుతిని మరొక కొత్త పేరు మారుతి ఉద్యోగ్ లిమిటెడ్ పేరుతో మళ్ళీ మొదలుపెట్టారు. మరియు 1982లో జపాన్కి చెందిన ఫేమస్ ఆటోమేకర్ అయిన సుజుకి మోటార్ కార్పొరేషన్తో ఒక జేవీ సైన్ చేశారు. ఈ డీల్ ప్రకారం మొదటి 2 సంవత్సరాల్లో 40,000 కార్లను మారుతి జపాన్ నుండి ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఫ్రెండ్స్, సరైన సమయంలో మారుతి యొక్క సక్సెస్ జర్నీ ఇక్కడి నుండే మొదలైంది. ఒక పక్క కార్ ఇంపోర్టర్ లాగా పనిచేస్తూ కంపెనీ హర్యానాలోని గూర్గావ్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీని నిర్మించింది. ఇక్కడే ఇండియా యొక్క మొదటి ఐకానిక్ కార్ మారుతి 800ని డిసెంబర్ 19, 1983న లాంచ్ చేశారు. ఈ కార్ గురించి INDIRA GANDHI ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారంటే స్వయంగా ఆవిడే కారు యొక్క మొదటి కస్టమర్ అయిన హర్పాల్ సింగ్కి తన చేతులతో కీ అందించారు. ఈ కారు యొక్క ప్రొడక్షన్ నేడు ఆగిపోయి ఉండొచ్చు, కానీ ఈ కార్ని జనం ఎంత ఇష్టపడ్డారంటే 1983 నుండి 2014 వరకు దాదాపు 28 లక్షలకు పైగా కార్లు సేల్ అయ్యాయి. ఆ తర్వాత 1984లో మారుతి 800 ఇంజిన్తోనే మారుతి ఓమ్ని, అలాగే 1985లో జిప్సీని కూడా లాంచ్ చేశారు. ఈ 3 కార్లతో ఇండియాలోని కార్ల మార్కెట్ మొత్తాన్ని మారుతి కబ్జా చేసేసింది. కంపెనీలో లాభాలు కూడా బాగా వస్తుండడంతో సుజుకి మోటార్స్ 1987లో తమ షేర్స్ని 26% నుండి 40%కి పెంచుకుంది. ఇప్పుడు కంపెనీ దగ్గర డబ్బు ఎంతగా పెరిగిపోయిందంటే కార్ ప్రొడక్షన్ కెపాసిటీని చాలా రెట్లు పెంచేసింది మరియు ఎక్స్పోర్ట్ చేయడం కూడా మొదలుపెట్టింది. ఆ తర్వాత 1991లో లిబరలైజేషన్ తర్వాత సుజుకి కంపెనీలో తన షేర్స్ని 40 నుండి 50% పెంచుకుంది. మరియు కంపెనీ పేరు మారుతి ఉద్యోగ్ లిమిటెడ్ నుండి మారుతి సుజుకిగా మారింది. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు 50-50% పార్ట్నర్స్ కాబట్టి. ఆ తర్వాత ఒకదాని వెనక ఒకటి మారుతి ఎన్నో మోడల్స్ను మార్కెట్లోకి దింపింది. 1999లో వచ్చిన వేగనార్ 25 ఏళ్ల తర్వాత ఇప్పుడు కూడా ఎక్కువగా సేల్స్ అయ్యే వెహికల్స్లో ఒకటి. అంతేకాక 2002లో భారత్లో కస్టమర్ కాల్ సెంటర్ని ఓపెన్ చేసిన మొదటి కంపెనీ కూడా మారుతి సుజుకీనే. 2004లో మారుతి ALTO లాంచ్ అయింది. దీని సేల్ ఒక పెద్ద రికార్డే సృష్టించింది. దీని రాకతో అప్పటి వరకు దూసుకుపోతున్న మారుతి 800 సేల్స్ కూడా వెనుకబడ్డాయంటే చూడండి. ఆ తర్వాత కాలంలో కూడా మారుతి తన కార్లను కస్టమర్ల అవసరాలకు, టేస్ట్కి తగ్గట్టు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ వచ్చింది. ఆ తర్వాత 2005లో చాలామంది ఫేవరెట్ కార్ అయిన మారుతి SWIFT ని లాంచ్ చేశారు. ఇది మార్కెట్ని మరొకసారి వాయించేసింది. అలా 2008లో SWIFT డిజైర్, 2010లో ALTO K10 సహాయంతో మారుతి 2012 నాటికి 10 మిలియన్ కార్స్ సేల్ చేసి రికార్డు స్థాపించింది. ఇదే సంవత్సరంలో మారుతికి కొంత చెడు కూడా జరిగింది. నిజానికి మనేసర్ ప్లాంట్లో వర్కర్స్ మరియు మేనేజ్మెంట్ మధ్య ఏదో గొడవ జరిగింది. విషయం కోట్లాట తగలబెట్టుకోవడం వరకు వచ్చింది. కోపంతో వర్కర్స్ ప్లాంట్లోని ఒక పెద్ద భాగాన్ని తగలబెట్టేశారు. చాలామంది గాయపడ్డారు కూడా. దీంతో ఏం చేయలేని పరిస్థితిలో మేనేజ్మెంట్ మానేసర్ ప్లాంట్కి తాళం వేయాల్సి వచ్చింది. దాదాపు నెల రోజుల పాటు ప్రొడక్షన్ ఆగిపోయింది. మరియు మారుతి రోజుకి 75 కోట్ల రూపాయల నష్టాన్ని భరించాల్సి వచ్చింది. కానీ అదే సంవత్సరం రిలీజ్ అయిన ఎర్టిగా కారణంగా ఒక్కసారిగా ఆ చేదు జ్ఞాపకాల నుండి బయటకొచ్చి మళ్లీ పరుగులు మొదలుపెట్టింది. ఫ్రెండ్స్, సుజుకి మెల్లిమెల్లిగా తన షేర్ను కంపెనీలో పెంచుకుంటూ నేడు 56% వరకు చేరింది. అంటే నేడు మారుతీ సుజుకి యొక్క పూర్తి కంట్రోల్ జపాన్కు చెందిన సుజుకి కార్పొరేషన్ దగ్గర ఉంది. మరి అసలు INDIAN GOVERNMENT యొక్క వాటా ఏమైనట్టు? నిజానికి 2003 తర్వాత INDIAN GOVERNMENT తన వాటాలోని చాలా భాగాన్ని సుజుకీకే అమ్మటం మొదలుపెట్టింది. అలా 2007 కల్లా INDIAN GOVERNMENT maruthi suzuki నుండి ఎగ్జిట్ అయిపోయింది. అందుకనే నేడు సుజుకి యొక్క 56% భాగం మినహా మిగతాదంతా మ్యూచువల్ ఫండ్స్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ మరియు FIIs దగ్గర ఉంది. 2015లో మారుతి తన ప్రీమియం కార్స్ని సేల్ చేయడానికి ప్రీమియం డీలర్షిప్ నెక్సాను ప్రారంభించింది. దీని ద్వారా S Cross, Baleno, Ciaz, XL6, Ignis, Grand Vitara, Fronx లాంటి ప్రీమియం కార్స్ని అమ్మటం మొదలుపెట్టింది. అలాగే మారుతి లోగోను మెర్సిడీస్, BMW లాగా ప్రీమియంగా కనపడేందుకు మార్పులు కూడా చేశారు. ఇప్పుడు మారుతి సుజుకికి సంబంధించి ఇండియాలో 3 మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. వీటిలో సంవత్సరానికి 22,50,000 కార్లు తయారవుతాయి. ఇక లాస్ట్ ఇయర్ అమ్ముడైన కార్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఏకంగా 20 లక్షల కార్స్ని కంపెనీ సేల్ చేసింది. అంటే రోజుకు సుమారు 5,500 కార్లను మారుతి ఇండియాలో సేల్ చేస్తుంది. నేడు 42% వాటాతో 3,500కు పైగా డీలర్స్ను కలిగిన మారుతి దేశం యొక్క అన్ని భాగాల్లో విస్తరించి ఉంది. మరియు high reliability and low maintenance కారణంగా అందరికీ మొదటి చాయిస్గా ఉండిపోయింది.
చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలాగే వాట్సాప్లో, ఫేస్బుక్లో మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా ఈ విషయాన్ని షేర్ చేయండి. అలాగే మారుతి కార్లకు సంబంధించి మీ ఎక్స్పీరియన్స్ని తప్పక కామెంట్స్ రూపంలో కింద షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.